డిజిటల్ అక్షరాస్యత అంటే ఏంటి? ఫోన్, సెల్ ఫోన్ మీద కూడా పనిచేయడం. సెల్ ఫోన్ మీద కూడా పనిచేస్తున్నారు. సెల్ ఫోన్ మీద పేమెంట్ సిస్టమ్స్ వచ్చేసాయి. మనం ఎవరికైనా డబ్బులు ఇవ్వాలంటే ఎలా ఇస్తున్నాం? PhonePe, Google Pay, cash. Cash ఇస్తే డిజిటల్ అక్షరాస్యత అక్కర్లేదురా, అయినా లెక్క తెలియాలి. కానీ డిజిటల్ అక్షరాస్యత వచ్చేసరికి ఫోన్లో జాగ్రత్తగా ఎలా చేయాలి, చేయాల్సినవి ఏంటి, చేయకూడనివి ఏంటి, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, ఇవన్నీ నేర్చుకోవడాన్ని డిజిటల్ అక్షరాస్యత అంటారు. ఇవన్నీ ఇంతకుముందు ఇంత లేవు కాబట్టి ఎవరు మన స్కూల్కి వచ్చి ఇంతవరకు మనకు చెప్పాలి. కానీ ఏమవుతుందంటే పోను పోను పెద్దవాళ్ళు సెల్ ఫోన్ అప్పుడే కొత్తగా వాడి అక్షరాస్యత ఉండి లేక ఏదైనా ఇబ్బంది అయ్యి డబ్బులు పోతున్నాయి. కాబట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏం చేసిందంటే, ఇలా కాదు, నేర్పించడం మొదలు పెట్టాల్సింది స్కూల్ దగ్గర, కనీసం ఫిఫ్త్ సిక్స్త్ అక్కడి నుంచే మొదలు పెడదాం. వాళ్ళకైతే ఆల్రెడీ ఆలోచనలు ఉంటాయి, తెలుస్తాయి. అప్పుడు నేర్పిస్తే వాళ్ళ వల్ల వాళ్ళ తల్లిదండ్రులకు కూడా మేలు జరుగుతుంది అని భావించారు. కరెక్టేనా? ఒకవేళ మీ తల్లిదండ్రులకు తెలియకపోతే అట్లా కాదమ్మా స్క్రీన్ షాట్ ఇట్లా తీయాలని చెబుతారా మీరు? సెల్ఫీ ఎలా తీసుకోవాలో తెలుసా? అవే డిజిటల్ అక్షరాస్యత. మీరు పేమెంట్ సిస్టమ్స్ డబ్బులతో వ్యవహరించేటప్పుడు డబ్బులన్నీ మన బ్యాంక్ అకౌంట్లో ఉండే డబ్బులన్నీ ఇందులో కనిపిస్తాయి కాబట్టి ఇది పాడవకుండా జాగ్రత్తగా ఎలా హ్యాండిల్ చేయాలి, మోసపోకుండా ఎలా ఉండాలి, వీటన్నిటి గురించి తెలియజేయడానికి గవర్నమెంట్ ఒక సంస్థకి బ్యాంకు తరఫున పనప్ప చెప్పింది. మీరు స్కూళ్ళలోకి వెళ్ళి వాళ్ళందరికీ డిజిటల్ అక్షరాస్యత నేర్పించండి పిల్లలకి. ఆ పిల్లలు వాళ్ళు నేర్చుకోవడం.